హాయ్ అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. ఇదైతే మండే రోజు వ్లాగ్ అండి. మండే అంటే ఏప్రిల్ నైన్టీన్త్ అనమాట. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టీ పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ టీ తాగేసిన తర్వాత బయట ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేస్తాను అనమాట. ఇంకా ముందు రోజే దోశ బ్యాటర్ ఫ్రిడ్జ్లో ఉంది, ఇంకా దాన్ని తీసైతే ఫస్ట్ బయట పెడతాను.
ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న దోశ బ్యాటర్ అయితే బయట అయితే పెట్టేస్తున్నానండి. ఇది ముందు రోజే చేసిందనమాట. ముందు రోజు చేసిన ప్రిపేర్ చేసిన దోశ బ్యాటర్ అంటే సాల్ట్ అది కలిపేసుకున్నది కూడా కొంచెం అయితే ఉంది. ఇంకా దాన్ని కూడా బయట అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ అయితే ట్రై చేశానండి, అదైతే మంచిగా సెట్ అయింది. ఇంక ఇక్కడ దోశ అయితే వేసేసుకున్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు ఎవరు దోశ అయితే తిన్నని చెప్పేశారు, సేమియా అయితే కావాలని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక పక్క సేమియా అయితే చేస్తున్నాను, ఇంకొక పక్క అయితే దోశలు అవి వేసుకుంటున్నాను అనమాట. జస్ట్ నేను మా మహిగడ మాత్రమే దోశలు అయితే తిన్నామండి. ఇంక ఈ బౌల్స్లో కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు బౌల్స్లో దోశ బ్యాటర్ అయితే మిగిలిపోయింది. ఇంక ఇవి రెండు ఫ్రిడ్జ్లో పెట్టేసా.
హాయ్ అండి, అగైన్ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ అయ్యిందనమాట. ఇంకా మార్నింగ్ దోశ ఇంకా సేమియా అయితే చేశాను. మా ఇంట్లో వాళ్ళందరూ సేమియానే తినేశారు. ఇంకా మిగిలిపోయిన ఆ దోశ పిండి కలిపింది నేను మా మహి తప్ప ఇంకెవరూ తినలేదనమాట. చెల్లాలు డాడీ కూడా సేమియానే తినేశారు. ఇంకొంచెం ఉంటే మహిగడికి అయితే పెట్టేశాను. నేను కొంచెం టేస్ట్ చేశాను, బెల్లంతో చేసినా బాగానే వచ్చింది. అది ఈవినింగ్ మళ్ళీ స్నాక్ లాగా అయితే చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు రెసిపీ అయితే చూపిస్తాను నేను ఎలా చేస్తాను ఏంటనేది. ఇంక ఇప్పుడైతే నిన్న నైట్ గిన్నెలు కడగలేదు కదా, అవి మేము తిన్న తర్వాత వచ్చిన గిన్నెలు అన్నీ అయితే కడిగేశాను. ఇంక ఇప్పుడు వంటకి ఏమీ లేవు. డాడీ ఎగ్స్ తీసుకొచ్చుకోండి అని అయితే డబ్బులు ఇచ్చారన్నమాట. ఇంకా చెల్లి అయితే వెళ్ళి ఎగ్స్ తీసుకొస్తుంది. ఇప్పుడు ఎగ్ కర్రీ అయితే చేస్తాను. పొటాటో ఇంకా ఎగ్ అయితే కర్రీ చేసేస్తా. ఇంకా రైస్ చేస్తాను. మా మహిగడికి అయితే స్నానం చేయించాలి. నైట్ అంతా వర్షం పడినట్టుంది, మొత్తం చెమ్మ చెమ్మగా ఉందన్నమాట ఇంటి చుట్టూ. ప్రజెంట్ కూడా వర్షం వచ్చేలాగే ఉంది క్లైమేట్. ఇంక ఇప్పుడు చూడాలి, వర్షం రాకపోతే కొన్ని బెడ్షీట్లు అవన్నీ ఉన్నాయన్నమాట, అవి వెయ్యాలి. మా నైట్ మా మహిగడ్ టాయిలెట్ వేసేసాడు బెడ్ మీద. ఇంకా బెడ్షీట్ అంతా కూడా చేంజ్ చేస్తాను. ఇంకా అవి కూడా వేసేస్తే ఒక పని అయిపోతుంది. వర్షం రాకపోతే వేస్తా, వస్తే మాత్రం వేయను అనమాట. ప్రస్తుతానికి అది అప్డేట్ మార్నింగ్ నుంచి అయ్యింది. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. దగ్గరికైతే స్నానం అయిపోయిందండి. అడు నేను గీసిచ్చిన బొమ్మల్ని మళ్ళీ మళ్ళీ గీసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఎగ్స్ అయితే లేవన్నమాట షాప్లో. ఇంకా అందుకని చెప్పేసి కూర, మజ్జిగ చారు, ఇంకా ఉల్లిపాయలు ఉన్నాయి. ఉల్లిపాయలు రెండు రోజులు వేసేసి అయితే పులుసు పెట్టేస్తాను. ఇంకా మజ్జిగ చారు అయితే మా మహిగాడికి, ఇంకా రెండు రోజుల కూర అయితే మాకన్నమాట. ఏమేసావు మహి? అది నేను వేసాను. స్టార్ట్ చేసే కంటే ముందే మా మహిగాడు అయితే ఈ బ్రెడ్ అడిగాడు అనమాట. ఇంకొకసారి టోస్ట్ అయితే చేసేస్తున్నాను. టోస్ట్ అంటే జస్ట్ ప్యాన్ మీద అయితే వేసి వేడి చేస్తున్నాను అంతే. కొంచెం క్రంచీగా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే చేసిస్తున్నాను అనమాట. వాడికొకటి నాకొకటి. ఇంక ఇది అవ్వపోగానే అన్నం అయితే పెట్టేస్తాను. ఎందుకండి నా బ్రెడ్ అయితే ఇక్కడ ఉంది, మా మహిగడికి అయితే ఇచ్చాను అనమాట. ఇది కొంచెం స్టిఫ్గా క్రంచీగా అయ్యింది. రైస్ అయితే పెట్టేశాను.
అది తినేసి ఇంక అప్పుడు కర్రీ చేసేస్తాను. అన్నం అయితే పొంగొచ్చింది. నేను ఈలోపు ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను అనమాట. మా మహిగడైతే ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా ఇది అయిపోగానే ఒక పక్క కర్రీ, ఇంకొక పక్క మజ్జిగ చారు అయితే పెట్టేస్తాను.
ఇంక ఇక్కడ అన్నం అయితే అయిపోయిందండి. ఇంక అందుకని చెప్పేసి పెరుగు చట్నీకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేస్తున్నాను అనమాట. ఒక పక్క ఏమో కర్రీ పెట్టేశాను, ఎండు రొయ్యలు చేస్తున్నానని చెప్పాను కదా, అదైతే పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ పెరుగు ప్యాకెట్లు అన్నీ తీసేసి మజ్జిగ అయితే ముందు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ కట్ చేసిన రెండు పెరుగు ప్యాకెట్లు అయితే ఉన్నాయి, సగం సగంవి, అలాగే ఫుల్ పెరుగు ప్యాకెట్ అయితే ఒకటి ఉందనమాట. ఇంకా అందుకని చెప్పేసి సగం సగం ఉన్నాయి అయితే ముందు వేసానండి. వేసేసి ఇలాగా మంచిగా దీంతో కలిపేస్తున్నాను అనమాట. దాని పేరేంటో నాకు తెలీదు, ఉండలేకుండా మంచిగా అయితే కలిపేసుకుని సాల్టు అలాగే వాటర్ అయితే వేసేసుకుని కలిపేయాలి. మొత్తం ఉండలు రాకుండా, మన జగ్గులో కూడా కొంచెం కొంచెంగా వస్తాయి కదా చిన్న చిన్నగా, అవేమీ రాకుండా కూడా ఇలా అయితే చిలికేయాలన్నమాట. మళ్ళీ నేను ఫుల్ పెరుగు ప్యాకెట్ కూడా ఉంది కదా, ఇంకా దానిలోంచి కూడా కొంచెం పెరుగు అయితే యాడ్ చేశాను. ఇది సరిపోదేమో అనిపించి నాకు మరీ అంత పల్చగా ఉంటే ఇష్టం ఇష్టం ఉండదండి, కొంచెం చిక్కగా ఉంటేనే ఈ మజ్జిగ చారు ఇష్టం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం చిక్కగానే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇదంతా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం తాలింపుకైతే రెడీ చేసేసుకోవడమే. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. జీలకర్ర, ధనియా జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు వేసి వేయించుకున్న తర్వాత ఇంక ఇక్కడ కొంచెం అంత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ వేసేసుకుని కొంచెం అంత కరివేపాకు అయితే వేసేసి వేయించేయాలన్నమాట. ఇవి మరీ మెత్తగా అయిపోవసరం లేదండి, కొంచెం అంత క్రంచీగా మనకు తగులుతూ ఉన్నప్పుడే కొంచెం అంత పసుపు వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేయడం అనమాట. ఒక టూ మినిట్స్ పసుపు వేసిన తర్వాత ఒక వన్ మినిట్ అయినా ఫ్రై చేసేసుకుని పసుపు పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి, ఇంకా ఆల్రెడీ మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టాం కదా మజ్జిగ, ఇంక ఇదంతా వేసేసుకోవాలి. తాలింపు స్టవ్ ఆన్లో ఉన్నప్పుడైతే మజ్జిగ వేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా మజ్జిగ అంతా వేసేసి ఒకసారి కలిపేసామంటే ఆ పసుపు కలర్ అదంతా కూడా తాలింపు అంతా కూడా మజ్జిగ అయితే పట్టేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అంతకుముందు చాలా రెగ్యులర్గా చేస్తూనే ఉండేదాన్ని అనమాట యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు. ఇంకొక పక్క ఏమో మజ్జిగ చారు అంతా రెడీ అయిపోయింది, ఇంక పక్కనేమో ఈ కర్రీ అవుతుందన్నమాట. ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉందండి. రెసిపీ ఎందుకు షూట్ చేయలేదా అని చెప్పేసి అయితే నేను తర్వాత అయితే ఫీల్ అయ్యాను. ఇంక ఇక్కడ కర్రీ అయిపోయింది, ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇదైతే నైట్ మిగిలిన రైస్ అండి, ఎవరొకరు వేసేసుకుందాంలే అన్నట్టుగా ఇంకా దాన్ని కూడా ఉంచాను అనమాట పాడేయకుండా. ఇంకా మేమే తినేసాము అది ఆఫ్టర్నూన్ లంచ్లో. ఇంకా మొత్తం అంతా వంట అయిపోయిన తర్వాత ఇంకొకసారి అయితే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తాను అనమాట. షింక్లో అయితే వంట చేసిన తర్వాత ఇన్ని గిన్నెలు అయితే వచ్చేయండి. జస్ట్ మజ్జిగ ప్రిపేర్ చేసింది, అలాగే రెండు టీ గ్లాసులు, అలాగే బ్రెడ్ అది టోస్ట్ చేశాను కదా, ఆ బ్రెడ్ అంతా పెట్టిన ప్లేట్ ఇవి ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట అయితే పెట్టేశాను. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా కొంచెం మజ్జిగ అది పడి కొంచెం చిరాకు చిరాకుగా అయితే అనిపించింది ఇంకా నాకు. దాన్ని కూడా ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కూడా తీసేసి ఇంక ఈ గ్యాస్ స్టవ్ కూడా ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేస్తాను. గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేసి ఇంకా షింక్ కూడా ఖాళీ అయితే చేసేసాను అనమాట. నెక్స్ట్ నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి.
నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసానండి. ఇంకా జడ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు భోజనం అయితే చేసేయాలి. టైం అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కరెక్ట్గా వన్ అయితే అయ్యిందనమాట. కొంచెం సేపు ఆగైతే భోజనం అయితే చేసేస్తాను. ఇంకా మా మహిగడ అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంక ఈ చైర్లో కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా మడతేయాలి. కూడా వేపి వేయించానండి. ఇంకా ఇవి కూడా వేసేసుకుని అన్నం అయితే తినేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇవి ఎండు రొయ్యలు కూర వేసుకున్నాను, ఒక అప్పడము. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మజ్జిగ చారు అనమాట.
ఇంక ఇక్కడ నేను చేసిన ఎన్ని రోజుల కర్రీతో అంతా తినేసిన తర్వాత ఇంక ఇక్కడ మజ్జిగ చారు అయితే మా లంచ్ అయితే ఎంజాయ్ చేసేస్తున్నామండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తూ మూవీ అయితే పెట్టుకుని చూస్తూ ఉన్నాం అనమాట. పోకిరి మూవీ అయితే చాలా రోజులైంది అని చెప్పేసి ఇంకా పోకిరి మూవీ చూస్తూ ఇంకా మేము చేసుకున్న మజ్జిగ చారు ఇంకా ఎండు రోజుల కర్రీతో అయితే మా లంచ్ అయితే తొందరగానే కంప్లీట్ చేసామండి. మజ్జిగ చారు బాగుంది, అలాగే నేను చేసిన ఎండు రోజుల కర్రీ కూడా చాలా బాగుందన్నమాట. చాలా టేస్టీగా అయితే వచ్చాయి రెండు.
అయిపోయిందండి. ఇంక వర్షం అయితే పడిందనమాట. ఇంకా మొక్కలకి సాయంత్రం నీళ్ళే అవసరం లేదు. నిన్న విచ్చుకోలేని పువ్వు ఈ రోజైతే విచ్చుకుంది. కనకాంబరాలు కూడా ఎక్కువగా పూసేసినాయి. ఇంకా ఇవి ఈవినింగ్ కోసేస్తాను, లేకపోతే ఇంకా ఎక్కువ వర్షం పడిందంటే ఇంకా ఇంకా పాడైపోతాయి కదా, ఇంకా అందుకని. మా మహిగడైతే ఇంట్లో పడుకున్నాడండి వాళ్ళ పిన్ని పక్కన. ఇంకా నాకైతే నిద్ర రావట్లేదు. ఇప్పుడు టైం అయితే రెండున్నర అయిపోతుంది. మా మహిగడ పడుకున్నాడు. ఇంకా వాళ్ళు ఈవినింగ్ లేచిన తర్వాత పువ్వులు కోస్తాం ఇద్దరం కలిసి. ఈవినింగ్ ఫైవ్ అయితే అయిందండి. ఇప్పుడు సేమియా చేస్తున్నాను. ఇవన్నీ ఇందులో వేపేస్తున్నా. బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. పాలలో బెల్లం వేసేసాను. ఊరికే కోసేస్తున్నారా పూలు? కోసేయండి మహి, కోసే నాన్న.
కోసి కోసింది
రే రే అది కాదు.
కోసింది కోసింది మహి. రెండు చే రెండు హ్యాండ్స్ పెట్టి పట్టుకుని కొయ్యి.
ఇదిగోండి మార్నింగ్ అయితే మంచిగా వచ్చింది, ఇప్పుడైతే పాలు తక్కువ అయిపోయింది. అలాగ ఉంది ఇది ప్రస్తుతానికి.
సేమియా తినేసాక వచ్చిన గిన్నెలన్నీ కూడా తొందరగా అయితే కడిగేసానండి, చీకటి పడకుండానే.
ఆఫ్టర్నూన్ అయితే డాడీ భోజనానికి రాలేదండి. ఇంత రైస్ అయితే ఉండిపోయింది. ఇంకా కొంచెం కర్రీ, ఎంత కర్రీ డాడీకి సరిపోయేంత కర్రీ అయితే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మజ్జిగ పులుసు కూడా అలానే ఉండిపోయింది. ఇప్పుడు మా మహిళకి అయితే ఆకలేసేస్తుంది అన్నాడు. ఇంకా కొంచెం రైస్ వేసి ఎగ్ ఫ్రైలా అయితే చేసేసి వాడికి ఇచ్చేస్తున్నాను నేను. ఇంకా మా వరకు ఏదో ఒకటి కర్రీ చేసుకుంటాము. డాడీ మళ్ళీ ఇప్పుడు భోజనానికి వస్తారా రారా కూడా తెలీదు. ఫోన్ చేసాము, చెప్పలేదన్నమాట. ఇంకా వీడి కోసమని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నా.
మా మహిగడికి అయితే ఫ్రైడ్ రైస్ చేస్తానండి, వాడు తింటున్నాడు. వాడికి అదే ఫ్రైడ్ రైస్ బిర్యానీ. ఇంక ఇక్కడ నేనైతే మా మహిగడు తింటూ ఉన్నాడు కదా, ఈ లోపు నేనైతే వచ్చిన పువ్వులన్నీ కూడా కట్టేస్తున్నానండి, మధ్యాహ్నం కోసినవి. మా చెల్లి చేస్తుందండి ఈరోజు వంట, నాకు రెస్ట్. ఎగ్ కర్రీ చేస్తుంది. చెల్లి చేసిన ఎగ్ కర్రీ చూపిస్తాను చూసేయండి. ఇలా అయితే ఉందన్నమాట. గుడ్లకి ఏదో అయిపోయింది, అందుకే నేను ముందు జాగ్రత్తగా పొద్దున్న నాకు కూర వేసుకుని తినేసాను.
కూర అయిపోయిందా ఉందా?
కొంచెం ఉంది.
అదే వేసింది. నాకు అన్నం మీద నువ్వు తాగట్లేదే.
ఎందుకు తినాలనిపిస్తుంది నువ్వు వండిన కూరగా? మా చెల్లె మా చెల్లె ఏమంటుందో అన్నారా,
నిజంగా తినాలనిపించింది నాకు. అన్నమే తినకూడదు అనుకున్నాను.
ఈ కూర తినాలనిపించట్లేదు అనేసి.
నా నాకు అన్నం తినబుద్ధి అవుతుంది.
మరి పొద్దున్న కూర వేసుకుని తింటానంటున్నావు, పొద్దున్న కూర వేసుకుని తింటానంటున్నావు.
పెరుగన్నం కూడా తినాలనిపించింది.
అది వేసుకుని తిని, అది బాగానే ఉందిలే.
అది కూడా నచ్చింది.
ఇంక ఇప్పుడు నేను నేను మార్నింగ్ వేసిన కర్రీ తినేసాను కదా, ఇంక ఈ కూరగాయలు అయితే తెచ్చే డాడీ ఇవన్నీ సర్దేసేయాలి రేపటి నుంచి. ఇంక ఇక్కడ కూరగాయలన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇంకా భోజనం అయితే అందరూ చేస్తారండి. డాడీ కూడా భోజనం చేసేసిన తర్వాత ఇంకా ఎగ్ అయితే మిగిలిపోయిందంట. నేను నేను భోజనం చేయలేదు కదా, ఇంకా ఎగ్ అయితే మిగిలిపోయింది. ఇంకా అదంతా అలా అయితే వదిలేసాను. ఇంకా వచ్చిన గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేశానండి. కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయితే చేశాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye, good night, thank for watching.